రోజుకి నలభై ఐదు రూపాయలు, నెలకి పదమూడు వందల యాభై ఎనిమిది రూపాయలు, సంవత్సరానికి పదహారు వేల మూడు వందలు నేను పే చేయగలను. అంటే ఇన్సూరెన్స్ కూడా కావాలి, మళ్ళీ ఒకేసారి ఒక పాతిక లక్షలు కావాలి అనుకునే వాళ్ళకి మంచి స్కీమ్ చెప్తానండి. ఈ మధ్య ఫైనాన్షియల్ అవేర్నెస్ కూడా ఇస్తున్నాను. మొన్న రీసెంట్గా ఒకటి చెప్పానండి, ఏది పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ స్కీమ్లో పదిహేడు లక్షలు కావాలి, అది కూడా పది సంవత్సరాలు వెయిట్ చేస్తాను, రోజుకొక మూడు వందల ముప్పై రూపాయలు నేను కేటాయించుకోగలను అనే వాళ్ళకి ఇది బాగుంటుంది అని చెప్పి ఆర్డీ స్కీమ్ ఒకటి చెప్పాను. చాలామంది ఈ రోజుకి చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, ఇంకా ఇలాంటివి మంచి ఏమైనా ఉంటే చెప్పండి అన్నారు. కొందరు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా వచ్చేది ఏమైనా ఉంటే చెప్పండి, అందులో యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉండాలి, టర్మ్ ఇన్సూరెన్స్ ఉండాలి, నామినీకి కూడా బెనిఫిట్ ఉండాలి, మంచి అమౌంట్ అయితే రావాలి, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అని అడిగారండి. ఎల్ఐసి మీకు అందరికీ తెలుసు, చాలా నమ్మకమైన సంస్థ. అప్పుడప్పుడు ఏయో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కానీ ఏమొచ్చినా కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డైరెక్ట్గా చూసుకుంటుంది కాబట్టి నమ్మకమైన సంస్థ. వీళ్ళు జీవన్ ఆనంద్ అని చెప్పి ఒక పాలసీ ఉందండి, దాని గురించి నేను ఇందాక చెప్పింది. రోజుకి నలభై ఐదు రూపాయలు, నెలకి పదమూడు వందల చిల్లర పక్కన పెట్టగలిగితే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇది గుర్తుంచుకోండి, ఒక పాతిక లక్షల రూపాయలు మన చేతికి వచ్చే అవకాశం ఉందండి. అంటే మీకు అనిపిస్తుంది దీనికంటే బెస్ట్ ఉన్నాయండి, ఇంకా ఎక్కువ వస్తున్నాయని. ఓకే, అక్కడ సెక్యూరిటీ కూడా చూసుకోండి. అంటే రకరకాల చోట ఇన్వెస్ట్ చేస్తాం కదా, మరి ఆ రిస్క్ కూడా చూసుకోండి. నాకు అసలు రిస్క్ వద్దు, జీరో రిస్కే కావాలి అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. రెండోది ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండదు కదండి, మీరు ఎక్కడ పెట్టినా కానీ ఇన్సూరెన్స్ కవరేజ్ చాలా తక్కువ చోట్ల ఉంటాయి. ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటాయి కొన్ని చోట్ల, క్లెయిమ్ రేషియో చూసుకోండి. అంటే ఇన్సూరెన్స్ ఇస్తామంటారు, ఆ టైంకి ఆ లోపం ఉంది, ఈ లోపం ఉంది, అందుకే ఇవ్వలేకపోతున్నామని చేతులు ఎత్తేస్తారు, ఏమీ చేయలేని పరిస్థితి అప్పుడు వచ్చేస్తుంది. అది ఎల్ఐసి అట్లా కాదు, మనకు కూడా చాలామంది ఉన్నారు ఎల్ఐసి బెనిఫిట్ పొందిన వాళ్ళు. ఎల్ఐసి ఇప్పటికీ ఈరోజు కూడా నాణ్యమైన సంస్థే, నమ్మకమైన సంస్థే. సో ఈ జీవన్ ఆనంద్కి పెట్టండి. ఈ జీవన్ ఆనంద్లో పెడితే వీళ్ళు ఇంకా మనం సమ్ అష్యూర్డ్ ఉంటుంది కదండి, ఆ సమ్ అష్యూర్డ్కి వాళ్ళ సైడ్ నుంచి కొంత మొత్తాన్ని యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ మళ్ళీ ఎన్ఐసి ఎల్ఐసి ఎప్పటికప్పుడు బోనస్ ఇస్తూ ఉంటుందండి. ఆ బోనస్లు ఇవన్నీ కలుపుతారండి. ఇవన్నీ కూడా కలిపి ఈ ఈ ఈ మొత్తాన్ని మన చేతికిస్తారు. ఇక్కడ ఉన్న ఇంకో బ్యూటీ ఏంటి అంటే ఇన్సూరెన్స్ అండి. మనందరికీ ఇన్సూరెన్స్ కావాలి. అందులో మీకు తెలిసిందే ఇన్సూరెన్సు ఎంత గొప్పది అంటే, రేపటి రోజు మన కుటుంబానికి ఏదైనా అయితే మనం లేని లోటు, ఫైనాన్షియల్గా లేని లోటుని ఈ ఇన్సూరెన్స్ తీరుస్తుందండి. వంద శాతం కాదు, ఎవరికి నామినీకి మనకి ఏదైనా అయితే నూట ఇరవై ఐదు శాతాన్ని పే చేస్తుందండి. ఇక్కడ క్రిటికల్ ఇల్నెస్ అని, యాక్సిడెంటల్ ఇల్నెస్ అని, అలాగే టర్మ్ చాలా ఇంపార్టెంట్ కదండి, టర్మ్ టర్మ్ ఇన్సూరెన్స్ని ఇవన్నీ కూడా యాడ్ చేసుకునే అవకాశం ఈ జీవన్ ఆనంద్ అనే పాలసీలో ఉంది. అంటే ఈ జీవన్ ఆనంద్ని నేను ఏమైనా ప్రమోట్ చేస్తున్నానేమో అని మీకు డౌట్ రావచ్చు.
ఎల్ఐసిని ప్రమోట్ చేస్తున్నానేమో అని డౌట్ రావచ్చు. అవసరం లేదండి, వాళ్ళకి ప్రమోషన్ అక్కర్లేదు. నేను కూడా ఇన్సూరెన్స్ ఏజెంట్ని కూడా కాదు. ఇన్సూరెన్స్ ఏజెంట్లు పలానా వాళ్ళు ఉన్నారని కూడా నేను చెప్పను. ఇన్సూరెన్స్ ఏ మంచి ఉద్యోగమే, అక్కడ కూడా మంచి బెనిఫిట్స్ వస్తున్నాయి. ఆ సెక్టార్లో కూడా ఇన్సూరెన్స్ అడ్వైజర్స్గా చాలామంది చేరండి. భారతదేశంలో ఇంకా ఇంకా సెవెంటీ ఎయిటీ పీపుల్కి కొన్ని ప్రాంతాల్లో ఇన్సూరెన్సే లేదండి. మరి వాళ్ళందరికీ అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను. సో మంచి ఇన్సూరెన్స్ అడ్వైజర్ని పట్టుకోండి, వాళ్ళ ద్వారా తీసుకోండి. నా సలహా ఏంటంటే ఒక పాలసీ ఉంది, ఆ పాలసీని పరిచయం చేస్తున్నాను. ఇలాంటివి చాలా ఉన్నా కానీ దేని ప్రత్యేకత దానిదే కదండి, అందుకే ఇది చెప్తున్నాను. లేదండి ఇంకా మంచి ఉన్నాయి, ఇగో దీనికంటే కూడా మంచి ఉన్నాయి. ఇన్నే ముప్పై ఐదు సంవత్సరాల్లో ఇంతే అమౌంట్ పెడితే ఇంతే సెక్యూరిటీతో ఇంతే నమ్మకంగా ఇచ్చే సంస్థలు కూడా ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ కూడా పెట్టొచ్చు అనేది ఉంటే మీకు తెలిసి ఏమైనా ఉంటే అది కూడా కామెంట్లో పెట్టండి. అవి కూడా చూస్తారు మన వాళ్ళు, అవి కూడా చదువుతున్నారు. సో మరి మీకు ఇలాంటి ఇలాంటి సమాచారం నచ్చుతుందా? నచ్చితే కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఫాలో అవుతూ ఉండండి.